హలో అండి, నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, తన next action ఏంటి, అసలు ఈ పర్సన్ మీ గురించి అసలు ఏం రియలైజ్ అవుతున్నారు, ఈ పర్సన్కి మీరు అసలు ఎంతవరకు అర్థమయ్యారు అనేది టాపిక్ అనమాట. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ పర్సనల్ రీడింగ్ ఉంటుంది, పే రీడింగ్ మాత్రమే అనమాట, ఫ్రీ రీడింగ్ ఉండదండి. ఓకే, ఫ్రీ రీడింగ్ వాళ్ళు కాల్ చేయొద్దు దయచేసి. పే రీడింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఒకవేళ పాజిటివ్ వస్తే క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు? Five of Pentacles, the Devil, Four of Cups, Ten of Cups, the Hierophant, the Hermit, Justice, Four of Wands, Nine of Cups, King of Swords, Ten of Wands, Eight of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి the moon అండి. ఇక్కడ ఈ కనెక్షన్లో మీకైతే చాలా చీటింగ్ అయితే జరిగిందండి. ఓకే, ఇక్కడ ఈ కనెక్షన్లో చీటింగ్ అనేది మీకు ఎక్కువ జరిగిందనమాట. అండ్ ఇక్కడ ఆల్రెడీ జరిగిపోయిన టాపిక్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని, అండ్ ఇక్కడ అదర్ క్యాస్ట్ ఉన్నా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని, అండ్ సేమ్ క్యాస్ట్ ఉన్నా కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని కొంతమంది అయితే wife and husband already married అయిన వాళ్ళు కూడా చూపిస్తున్నారు. సో నేను ఇక్కడ 2 సినారియోస్ ఉన్నాయి. ఫస్ట్ ఒక సినారియో ఏంటిది అంటే, మీరు సింగిలే అయితే ఫస్ట్ ఈ పర్సన్ మిమ్మల్ని తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటాను, తను ఎవరితోనైనా సరే పోరాడి మిమ్మల్ని తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటాను అని మిమ్మల్ని ఇక్కడ ఫిజికల్గా ఈ పర్సన్ మిమ్మల్ని దగ్గర తీసుకున్నారనమాట. ఓకే, ఇలా అంటున్నానని ఏమనుకోదు ఫ్రెండ్స్. ఇక్కడ the devil card వచ్చేసి ఫిజికల్ అట్రాక్షన్ అనమాట అది, అండ్ థర్డ్ పర్సన్ రిలేషన్ అనమాట.
అండ్ ఈ పర్సన్ తను అన్న మాట ఏదైతే ఉందో దాన్ని తీసి గట్టు మీద పెట్టేసినట్టుగా తర్వాత మీకు మోసం జరిగిందనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదైతే మీకు మాట ఇచ్చారో ఆ మాట మీద తను నిలబడలేక అండ్ మీకు న్యాయం చేయకుండానే ఈ పర్సన్ మీకు చీట్ చేసి వెళ్ళిపోయారనమాట. కాబట్టి మీరు చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తన గురించి బాధపడతా ఉన్నారనమాట. మీరు ఈ పర్సన్ గురించి ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాగైనా సరే న్యాయం కావాలి అని మీరు జస్టిస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ మీకు జస్టిస్ అయితే వస్తుందంటే తప్పకుండా, కాకపోతే కొంచెం వెయిట్ చేయండి. మనం ఏంజల్స్ గైడెన్స్లో చూస్తాము మీకు ఎలాంటి జస్టిస్ రాబోతుంది అనేది. ఓకే, ప్రజెంట్ టైంలో చాలామందికి రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. ఈ పర్సన్తో మీరు ఒక ఫ్యామిలీ ఊహించుకుని ఉన్నారు, ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి, వారితోనే మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని మీరు అనుకుంటా ఉన్నారనమాట. కానీ అవన్నీ ఏమీ జరగలేదంటే ఈ పర్సన్ మీకు ఏదైతే మాట ఇచ్చారో, మిమ్మల్ని ఏ విధంగా అయితే తను వాడుకున్నారో ఆ విధంగా చాలా మోసం చేశారనమాట. కొంతమందికి మీరు ఇక్కడ మనీ పరంగా కూడా ఈ పర్సన్కి చాలా హెల్ప్ చేసి ఉన్నారు. ఓకే, కానీ ఆ మనీ కూడా ఈ పర్సన్ మీకు తిరిగి ఇవ్వలేదన్నమాట. ఓకే, అండ్ కొంతమంది రిలేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని ఈ పర్సన్ మీకు మాట ఇచ్చి ఉన్నారు, కానీ ఆ మాట కూడా తను దాటేశారు కాబట్టి మీకు చీటింగ్కి గురయ్యారనమాట. మీరు ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడారు అని చెప్పొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు మీకు అందుబాటులో అయితే లేరండి. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అనమాట ఇక్కడ. అంటే ఈ పర్సన్ ఒకసారి ప్రేమగా మాట్లాడము, ఒకసారి బాగా ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని, ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ మీ దగ్గర అయితే లేరు, మీతో సరిగా మాట్లాడడం లేదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నట్టుగా మీ మనసుకు అర్థం అవుతుందన్నమాట. ఓకే, కానీ ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా ముగిసిపోయి మీరు హ్యాపీగా ఉంటారా ఉండరా అంటే తప్పకుండా మీరు హ్యాపీగా ఉండే రోజులు అతి త్వరలోనే ఉన్నాయండి. సో వెయిట్ చేయండి, రీయూనియన్ అవుతుందన్నమాట మీ సోల్మేట్తో. అండ్ మ్యారేజ్ కోసం మీ పర్సన్తోనే మీరు మ్యారేజ్ అవ్వాలి అని ఎదురు చూసే వారికి కూడా కొంతమందికి మ్యారేజ్ ప్రపోజల్స్ అయితే ఈ పర్సన్ మీకు తీసుకుని వస్తారు. ఓకే, తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ అయితే ఉన్నారనమాట. ఆ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ మోసపోవడం అయితే జరుగుతుందండి. ఓకే, తను అక్కడ చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాలి. ఆ పర్సన్ ఎలాంటి వారు, ఏంటిది అవన్నీ తనకు తెలిసి రావాలి. దాని తర్వాత ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ అయితే తీసుకుంటారనమాట. ఓకే, ఈ పర్సన్ వచ్చేది కూడా చాలా మూడ్ ఆఫ్లో ఉన్నారనమాట. అంటే మీతో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి మీతో రిలేషన్ అని అనుకుని వస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ తనకి మోసం జరగడం వలన అనమాట. ఓకే, తప్పకుండా మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ డెత్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ వారి చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారనమాట. అంటే ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని అర్థం అనమాట ఇక్కడ. ఓకే, మీరు తన లైఫ్లో వద్దు అనుకుని తన చుట్టూ వాల్ పెట్టుకుని ఉన్నారనమాట. ఓకే, మీతో రిలేషన్ అనేది ప్రజెంట్ టైంలో చాలా మందికి అయితే మీ పర్సన్ ఇష్టపడడం లేదండి. ఓకే, మీ ముందు ఇష్టం ఉంది అన్నట్టుగా నటిస్తూ ఉన్నాం, అసలు ఈ పర్సన్కి అయితే మీతో రిలేషన్ కూడా ఇష్టం లేదు. కొంతమందికి మాత్రమే తన చుట్టూ తను బౌండరీస్ పెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చి ఈ పర్సన్ని మీరు చేరుకోవాలి అని చాలా దారులు అయితే వెతుకుతూ ఉన్నారనమాట. కానీ మీకు ఎలాంటి దారి అయితే దొరకడం లేదండి. చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్ని. అండ్ ఈ పర్సన్ని చేసేయాలి అంటే తనకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకున్నా మీకు ఎలాంటి దారి కనిపించడం లేదనమాట. ఎందుకు తను మీకు బ్లాక్ చేయడం వలన ఈ పర్సన్కి మీరు కాల్ చేయలేక, మెసేజ్ చేయలేక చాలా సతమతమైపోతున్నారనమాట. ఇంకా తనని చేరుకునే దారి ఇంకా మీకు ఎలాంటి దారి కనిపించడం లేదు. కానీ ఈ పర్సన్ మీకు చాలా గుర్తుకు వస్తున్నారు. తనతో మీకు రిలేషన్ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఏం చేయాలి, ఇంకా మీ జీవితమే ఇంకా పూర్తిగా లాస్ అయ్యారు మీరు అనే విధంగా మీరు చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అని తన మీద మీకు చాలా కోపం అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ కూడా థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారండి. ఓకే, తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారనమాట. అందుకని మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఆ విషయం మీకు కూడా కొంతమందికి తెలిసి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఓకే, తను మారి మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి కూడా రెడీ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ అలా చేంజ్ అవ్వడం లేదు తను. ఓకే, ప్రతిసారి ఈ పర్సన్ తీసుకునే నిర్ణయాలు రాంగానే ఉంటాయన్నమాట. దాని వలన మీరు ఇంకా ఈ పర్సన్తో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం కానీ అలాగనమాట, మాటకు మాట అనుకోవడం కానీ అలా అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది కాబట్టి మీరు అనుకున్న పర్సన్తో మీకు మ్యారేజ్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. కొంతమందికి ట్రెడిషనల్గా, కొంతమంది అదర్ కాస్ట్ వారితో మ్యారేజ్ కూడా జరుగుతుందన్నమాట. ఓకే, లవ్ మ్యారేజ్ కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ 2 కిడ్స్ కూడా ఉన్నారు. ట్రెడిషనల్గా తప్పకుండా మీకు మ్యారేజ్ అయితే జరుగుతుందండి మీ అనుకున్న పర్సన్తో. ఓకేనా? అండ్ కొంతమందికి ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని నమ్మించి ఇక్కడ మీ రిలేషన్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఇంకా ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. ఏ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని కొంతమంది ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ నేను 2 సినారియోస్ చెప్పాను. ఓకే, కొంతమందికి మీ అనుకున్న పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుంది ట్రెడిషనల్గా. ఓకే, కొంతమందికి అదర్ కాస్టు అండ్ కొంతమందికి సేమ్ కాస్ట్ అనమాట. ఓకే, కొంతమందికి మాత్రం మీ పర్సన్ మీకు మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం లేదు. తను మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఈ పర్సన్ మీ నంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడం, తనని చేరుకునే దారి అనేది మీకు లేకుండా చేసి వెళ్ళిపోయారనమాట. దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు. జస్టిస్ కోసం ఈ పర్సన్తో మీరు ఫైట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీకు న్యాయం చేయండి అని ఈ పర్సన్తో మీరు ఇప్పుడు ప్రజెంట్ టైంలో కూడా చాలామంది ఫైట్ చేస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్తో. ఓకే, న్యాయం కావాలి అని మీరు కోరుకున్నది జరుగుతుందండి. మళ్ళీ ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. చాలా సీరియస్గా ఈ రిలేషన్ మీద మీరు వర్క్ చేస్తూ ఉంటారనమాట. మీ సోల్మేట్ కూడా మీ లైఫ్లోకి వస్తారనమాట. ఓకే, పూర్తిగా ఎండ్ అయిన రిలేషన్ రీబర్త్ అవుతుంది. ఇక్కడ మనకు డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి. ఓకే, అండ్ ఈ రిలేషన్లో మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలండి. ఓకే, మీరే ఎక్కువ కష్టపడాలన్నమాట. ఈ పర్సన్ పట్టి పట్టనట్టుగా ఉంటారు, కానీ మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. ఈ రిలేషన్లో చాలా హార్డ్ వర్క్ చేయాలన్నమాట మీరు. ఓకే, ఈ పర్సన్ విషయంలో తను అంత ఈజీగా అయితే వచ్చే పర్సన్ అయితే కారండి. ఓకే, యూనివర్స్ మెసేజ్ ఏంటో చూస్తామండి. యూనివర్స్ మీకు ఈ కనెక్షన్ గురించి ఏం తెలియజేయాలనుకుంటున్నారు? Universe messages. Two of Wands, Queen of Pentacles, Page of Swords, Knight of Pentacles. Okay, ఈ యూనివర్స్ మీకు ఈరోజు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఇస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్కి ఫ్యాషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. వారు లైఫ్ టైం కమిట్మెంట్ అయితే ఇవ్వరండి. ఓకే, ఇక్కడ యూనివర్స్ మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఇస్తున్నారు. ఈ పర్సన్కి ఫ్యాషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ రిలేషన్లో కూడా తను ఎక్కువ కాలం ఉండరనమాట. ఓకే, ఏదైనా ఉండొచ్చు, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేదా లవర్స్ కూడా కావచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ టైంలో మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని తను మీ గురించి ఎదురు చూస్తున్నారనమాట. ఈ పర్సన్కి మీరు ఒక స్టార్ లాగా కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా తనకి ఏదో విషయంలో హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. ఓకే, దాని వలన తను మిమ్మల్ని స్పై చేయడం మొదలుపెట్టారు. అండ్ మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, తను వచ్చినా కూడా లైఫ్ టైం అయితే ఇవ్వరు. మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ ఈ రిలేషన్ని ఎండ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది ఇక్కడ 100కి 99% అనమాట. తప్పకుండా ఈ పర్సన్ వస్తారు, కానీ మళ్ళీ వెళ్ళిపోతారండి. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీద మీరు ఎక్కువగా హోప్స్ పెట్టుకోకపోవడమే మంచిదన్నమాట. ఓకే, తన దగ్గర నుంచి మీరు మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లైఫ్ టైం తను మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని, కానీ అవంతా తను నిలబెట్టే పర్సన్ అయితే కాదండి. ఓకే, ఇన్ నేచర్ తనమైతే ఉంటుంది ఈ పర్సన్లో, చాలా కన్నింగ్ నేచర్ అనమాట. అండ్ ఇక్కడ devil and 3 of swords and 7 of swords వచ్చేసి బాగా కన్నింగ్ నేచర్ ఉంటుందండి ఈ పర్సన్లో. అసలు physical attraction and cunning nature అంటే ఎవరు తనని చూడడం లేదు అనుకుని తను తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారనమాట మీరు. అలాంటి మెసేజ్ ఈరోజు ఎక్కువగా వస్తుందన్నమాట. మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారు ఇలాంటి వారు అంటే మీరు ఆ పర్సన్ని మీరు వదిలించుకోవడమే బెటర్ అనమాట. ఓకే, ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు లైఫ్ టైం మీరు హ్యాపీగా ఉండలేరండి. ఓకే, తనకు మీరు ఎప్పుడో ఒకసారి గుర్తుకు వస్తారు, అప్పుడు మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు. తనకు మీరు నచ్చలేదనుకోండి ఏ విషయంలో అయినా వెంటనే తను వెళ్ళిపోతారనమాట. తర్వాత మీరు బాధపడడం ఉంటుంది. ఓకే, కాబట్టి ఒకటేసారి ఆలోచించి మంచి డెసిషన్ తీసుకోండి. ఇలాంటి వారి లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అనమాట. ఓకే, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ వస్తే మీ లైఫ్లో తనతో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చూస్తాను. ఓకే, ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతేనే బెటరు అనే విధంగా యూనివర్స్ మెసేజ్ వస్తుందన్నమాట. ఈ పర్సన్ మీ ప్రతి నిమిషం మిమ్మల్ని తను స్పై చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే వారితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. మళ్ళీ ఫ్యాషన్ చెప్పాను నేను ఆల్రెడీ, తను మీ లైఫ్లోకి ఫ్యాషన్తోనే వస్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుందండి ఈ పర్సన్కి, అంటే పిసినారితనం అంటారు కదా, అలాంటిదన్నమాట. అలాంటి పర్సన్ అనమాట వాళ్ళకి. తనకు ఎప్పుడు మంచి చేస్తూ ఉండాలి. అండ్ మీ గురించి మాత్రం మీరు ఆలోచించుకోకూడదు అనమాట. ఎప్పుడు తన గురించి ఆలోచిస్తూ ఉండాలి, తనని పొగుడుతూ ఉండాలి. మీ గురించి మీరు ఆలోచించుకున్నారే అనుకోండి, తన గురించి ఏదైనా మీరు నెగటివ్ మాట్లాడారే అనుకోండి, తనకి మీ మీద చాలా కోపం వస్తుందన్నమాట. చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారు. ఇంకా మిమ్మల్ని అప్పటి నుంచి మిమ్మల్ని కొంచెం కొంచెం ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట వీరు. అలాంటి మెసేజ్ అనమాట. ఓకే, చాలా ఫ్యాషన్తోనే వస్తున్నారండి ఫ్యూచర్లో మళ్ళీ ఈ పర్సన్ కూడా. ఓకే, ఈ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ ఫ్యాషన్ మాత్రమే చూపిస్తుందండి. ఓకే, ట్రూ లవ్ అనేది ఇక్కడ ఎక్కడ కనిపించడం లేదు. ఇక్కడ మనీ రిలేటెడ్ అండ్ ఫ్యాషన్ మాత్రమే వస్తుంది ఎక్కువ messages. Okay, physical attraction and money benefits మాత్రమే వారికి కావాలి ఈ రిలేషన్లో, అదన్నమాట మెసేజ్. ఓకే, ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి కూడా ఉంది, కానీ తక్కువ మెసేజ్ అనమాట. ఓకే, ట్రూ లవ్ అయితే లేదండి ఈ పర్సన్కి మీ మీద ఈ రోజు రీడింగ్లో. ఓకే, ఇది ఎవరికైతే చేరుతుందో వారికి చేరుతుంది ఈ మెసేజెస్. మీ లైఫ్లో ఎలాంటి పర్సన్ ఉన్నారు అంటే ఆ యూనివర్స్ మీకు తెలియజేయాలి అనుకుంటున్నారు, నిజాలేంటి అబద్ధాలు ఏంటిది అనేది అనమాట. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది చూసేస్తాం. మేషరాశి వారికి 3 కార్డ్స్ వచ్చాయండి ఏకంగా. సో చూస్తాము. మేషరాశి వారికి ఈరోజు ఎవరితోనైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వస్తుంది. ఒక ఎంపరర్గా ఉంటారు, ట్రెడిషనల్గా ఉంటారు, టెంపుల్స్కి విజిట్ చేస్తారు అండ్ విందు వినోదాల్లో పాల్గొంటారు, గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు అండ్ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేస్తారనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారు కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అండ్ మిథున రాశి వారు 2 కార్డ్స్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రీయూనియన్ అవుతుందండి. మీ జీవితం 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అవుతుంది. మీ ప్రేమ అంతా ఎవరికో ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ సింహరాశి వారు మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. కెరియర్ పరంగా మనీ రిలేటెడ్ ఆలోచనలు ఈరోజు ఎక్కువగా ఉంటాయన్నమాట మీకు. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ కన్యారాశి వారు ఈరోజు డబుల్ డబుల్ కార్డు వచ్చేస్తున్నాయంటే కన్యారాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారు. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఆప్షన్ని చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. అండ్ ఈరోజు కన్యారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు గుడ్ న్యూస్ వింటారండి ఏదో ఒక విషయంగా. అండ్ ధనురాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుని ఉంటారు. అండ్ మకర రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ అయితే వింటారనమాట, చిన్న ఆఫర్ వస్తుంది మీకు. అండ్ మీనరాశి వారు ఈరోజు మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అయితే రావచ్చండి. ఓకే, హ్యాపీగా ఉంటారనమాట. ఈరోజు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 4 ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ సింగిల్ ఎవరైనా చూస్తున్నారంటే 4 మంత్స్ లోపల మీకు మ్యారేజ్ అయితే జరగబోతుందండి. ఓకే, ఆల్రెడీ మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి మీ లైఫ్లో అంటే ఈ 4 మంత్స్ లోపల మీకు మ్యారేజ్ జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి ఏంజల్స్ గైడెన్స్ చూస్తాం. 1 కార్డ్ తీసుకుంటాను. Angels guidance, do not stop. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపకుండా అలాగే చెయ్యండి అని చెప్తున్నారనమాట. Okay, bottom of the deck వచ్చేసి హెల్ప్ఫుల్ పీపుల్. మీకు ఏ విషయంలో అయినా సహాయం కావాలి అంటే మీరు సహాయం తీసుకోండి మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్లో కూడా అని చెప్తున్నారనమాట. ఓకే, మీ మనసులో ఏదైతే బాధ ఉందో లేదా ఏదైనా ఉండొచ్చు మీ మనసులో, అది మీ మనసులోనే పెట్టుకొని మీరు లోపలే బాధపడతా ఉండకుండా బయటకు చెప్పండి అది. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అసలు, ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి?
చాలామందికి మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వాక్ అవే చేసుకుంటున్నారండి. బ్లాస్మింగ్ అబండెన్స్, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది. కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు. మీ పర్సన్ ఏదో గెట్ టుగెదర్ పార్టీలో ఉన్నట్టున్నారండి. తను తన ఫ్రెండ్స్ are family మెంబర్స్తో తను చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.